అది బాగా డబ్బులున్న కుటుంబం. ఆ కుటుంబంలోకి పేద ఇంటి నుంచి మీనా అనే అమ్మాయి సూరమ్మ ఇంట్లో కోడలుగా అడుగుపెడుతుంది. తను అలా అడుగుపెట్టిన దగ్గర్నుంచి తనకు కష్టాలు మాత్రమే ఉంటాయి. అత్తగారు చీటికి మాటికి మీనాని తిడుతూ ఉంటుంది. అసలు అంత పేద అమ్మాయిని వాళ్ళు చేసుకోవడానికి కారణమేమిటి అనేది తెలుసుకోవాలంటే కొన్ని రోజుల క్రితం వెనక్కి వెళ్ళాలి. అది చారపల్లిగూడెం అనే ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో వినయ్ గవర్నమెంట్ ఇంజనీర్గా ప్రమోట్ అయ్యి అక్కడున్న బ్రిడ్జిలు, రోడ్లు నిర్మాణం చేయిస్తూ ఉంటాడు. ఆ సమయంలోనే కూలి పని చేయడానికి మీనా అక్కడికి వస్తుంది. మీనా అక్కడికి వచ్చిన తర్వాత వినయ్ ఆమెను చూసి ఇష్టపడి ఆమెతో మాట్లాడడం మొదలుపెడతాడు. కొన్ని రోజులు గడిచాయి. వినయ్ వాళ్ళ ఇంట్లో మీనా గురించి చెబుతాడు. దానిని విన్న తల్లి సూరమ్మ చాలా కోపంగా అతనిని తిట్టడం మొదలుపెడుతుంది.
ఏంట్రా, కూలి పని చేసుకునే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటానని అంటున్నావా? అసలు మన స్టేటస్ ఏంటి? మనకున్న పరువు తీయాలని చూస్తున్నావా ఏంటి?
ఇప్పుడు నేను చేసిన దాంట్లో తప్పేం కనబడ్డం లేదే. ప్రేమించాను కాబట్టే పెళ్లి చేసుకుంటానని చెప్తున్నాను. ఇందులో నాకు ఎలాంటి తప్పు కనబడలేదు. నీకు తప్పుగా అనిపించిందా?
ఇంకొక మాట మాట్లాడితే నేనేం చేస్తానో నాకే తెలీదు. నోరు మూసుకొని వెళ్ళు.
అమ్మా, నేనింకా చిన్నపిల్లాణ్ణి కాదు. స్వయంగా నిర్ణయాలు తీసుకునే అధికారం నాకుంది. అయినా నాన్నకు లేని ఇబ్బంది నీకెందుకమ్మా?
నాకు ఇష్టం లేదు. నీకోసం మంచి మంచి సంబంధాలున్నాయి. నీ పెళ్ళి నేను చూసిన అమ్మాయితోనే జరగాలి, అంతే.
అది జరగదు అంటూ తన తండ్రి రంగయ్యని తీసుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోయి మీనాని ఒక గుడిలో పెళ్లి చేసుకుని తిరిగి ఇంటికి తీసుకొస్తాడు. ఇంటికి తీసుకొచ్చిన వెంటనే రంగయ్య, సూరమ్మా, అబ్బాయి అమ్మాయిని తీసుకొచ్చాడు, హారతి పట్టి లోపలికి పిలువు
హారతి బట్టి లోపలికి పిలవాల్సిన కర్మ నాకేం బట్టలేదు. పెళ్ళి వద్దు అన్న చేసుకున్నాడు గదా, వాడు సుఖంగా సంతోషంగా ఎలా ఉంటాడో నాకు అర్థం కావటం లేదు
అని తిడుతూ లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడు అక్కడ పనిచేసే పనివాడు సుబ్బయ్య హారతి తీసుకొచ్చి, అమ్మగారో, ఈ ఇంట్లో నేనే మగవాణ్ణి, ఆడదాన్ని అనుకుని సర్దుకోండి, కోడికాలు ముందు పెట్టి లోపలికి రండి అని హారతిచ్చి లోపలికి పిలుస్తాడు. దాన్ని చూసిన మీనా అతని యొక్క మనసు చాలా మంచిదని అర్థం చేసుకుంటుంది. దాన్నంతా చూస్తున్న సూరమ్మ,
ఓరే సుబ్బయ్య, నువ్వు కూడా వాళ్లతో పాటే కలిసిపోయావన్నమాట. ఈసారి నా దగ్గరికి రా, నీ పని చెప్తాను
ఊరుకోండమ్మా, మీరు ఎప్పుడేం మాట్లాడాలో మీకు అస్సలు తెలీదు. కోడలు ఇంటికొచ్చింది కదా, కొంచెం పలకరిస్తే ఏమవుతుంది? సూరమ్మ కోపంగా
ఇంట్లో అందరూ ఒక్కటైపోయి నన్ను ఒక్కదాన్నే ఒంటరిని చేసేశారు. ఈ చిన్నోడైనా నా మాట వింటాడో లేదో
అని అనుకుంటూ రవి దగ్గరికి వెళ్ళి,
ఒరే రవి, మీ అన్నయ్య ఒక కూలి పని చేసేదాన్ని కోడలుగా తీసుకొచ్చాడు. నువ్వు దాంతో అస్సలు మాట్లాడొద్దురా.
సరే అమ్మా, అయితే అస్సలు మాట్లాడనులే అని తల్లితో చెప్పి తన వదిన మీనాతో మాట్లాడ్డం మొదలుపెడతాడు. దానిని చూసిన సూరమ్మ
వీడు కూడా నా మాట వినడం మానేశాడు
అని అనుకుంటుంది. ఇక రోజులు గడుస్తున్నాయి. మీనా ఇంటి పని చేస్తూ ఉండగా, అమ్మగారో, మీరు పనిచేయాల్సిన అవసరం లేదమ్మా, నేనే అన్నీ చేస్తాను కదా, మీరు తీరిగ్గా వెళ్ళి కూర్చోండి.
రే సుబ్బయ్య, నువ్వు చెప్పింది నిజమే. పని మనిషి ఇంటికొచ్చిన తర్వాత నీతో పనే ఉంది. జీతం లేని పని మనిషి వచ్చింది కదా, నువ్వు మాని.
ఆ మాటకి మీనా కొంచెం బాధగా అత్తవారి వైపు చూస్తుంది.
ఏంటే గుడ్లు మెటకరించి చూస్తున్నావు? ఇంట్లో అందరి ముందు సాగినట్టు నా ముందు నీ ఆటలు సాగోగాని జాగ్రత్తగా ఉండు నాతో.
మీకోసం కాఫీ తయారు చేస్తున్నానత్తయ్య, తాగి ఎలా ఉందో చెప్పండి.
ఎవడికి కావాలే నీ ముష్టి కాఫీ? ఒరే సుబ్బయ్య, నేను బయటకెళ్తున్నాను, ఇల్లు జాగ్రత్తగా చూడు. అసలే ఇంట్లో దొంగలున్నారు
అని అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. అరో, మీ అత్తగారు అసలు మాట వినేలాగా లేరు గాని ఈసారి కాపీ చేసేటప్పుడు కొంచెం ఉప్పు కారం వేసివ్వండి, నేను వెళ్ళిచ్చొస్తాను.
సుబ్బయ్య బాబాయ్, నువ్వలా మాట్లాడకూడదు. పొరపాటున ఆమె వింటే చాలా బాధపడుతుంది.
బాబాయ్ అన్న మాట వినగానే సుబ్బయ్య చాలా సంతోషపడుతూ, అమ్మా, ఎన్నో సంవత్సరాలుగా ఎంతో మందిలో పనిచేశాను. అందరూ నన్ను సుబ్బయ్య ఏరా పోరా అంటారు. మీరు మాత్రం బాబాయ్ అని చాలా ప్రేమగా పిలిచారు. చాలా సంతోషంగా ఉందమ్మా
మిమ్మల్ని చూస్తే మా తండ్రిలాగే ఉన్నారు. అలాంటప్పుడు నేను కనీసం బాబాయ్ అని కూడా పిలవకపోతే ఎలా? ఇదిగోండి, ఈ కాఫీ తాగండి, చాలా బాగుంటుంది.
అని కాఫీ ఇస్తుంది. దాన్ని చూసి సుబ్బయ్య చాలా సంతోషపడతాడు. కాఫీ తాగి చాలా బాగుందని చెప్తాడు. ఇక మీనా ఇంట్లో పని మొత్తం తానే చూసుకుంటూ ఉంటుంది. సుబ్బయ్యని పెద్దగా పని చేయనివ్వదు. సుబ్బయ్య వినయ్ దగ్గరికి వెళ్ళి, బాబుగారో, ఏదేమైనా భలే మంచి అమ్మాయిని తీసుకొచ్చారు. నాకు మిమ్మల్ని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. అప్పుడే సూరమ్మ అక్కడికి వచ్చి,
ఏరా, నా కొడుకు చేసిన పనికి నేను ఏడుస్తుంటే నీకు సంతోషంగా ఉందా?
ఏందమ్మా, ఇప్పుడే బయటికెళ్తానని చెప్పారు కదా, అప్పుడే వెళ్ళొచ్చారా? మెరపు తీగలాగా అట్టపోయి ఇట్ట వచ్చేస్తున్నారే.
ఒరేయ్, నువ్వు మాటలు మార్చకుండా అడిగిన దానికి సమాధానం చెప్పు. నువ్వు సంతోషపడుతున్నావు కదా?
అవునమ్మా, నేను బాగా సంతోషపడుతున్నాను. ఈ మధ్య మీరు డైటింగ్ చేసి సన్నగయ్యారు కదా, అందుకని.
ఒరేయ్, ఒకదానికొకటి సంబంధం లేకుండా మాట్లాడమాక.
ఏంటమ్మా ఎప్పుడూ నా మీద గొడవ పడతా ఉంటారు? కావాలంటే పోయి బాబుగారి మీద గొడవ పడండి, ఆయన ఖాళీగా ఉన్నారు. దాన్ని చూస్తున్న రంగయ్య, ఒరేయ్, నీ పని నువ్వు చూసుకోకుండా నన్నెరికిస్తావేంట్రా స్వామి అని కోపంగా అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో టిఫిన్ తీసుకొని మీనా అక్కడికి వస్తుంది. దానిని చూసి సూరమ్మ కింద పడేసి,
చీచి, ఇలాంటి ఫుడ్ ఎవడన్నా తింటాడా? రోడ్డు పక్కన వాళ్ళు కూడా తినరు. ఉప్మా చేసావా? ఉప్మా చేయడం వచ్చిన మొహమేనా నీది?
అక్కడున్న వాళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. మీనా ఏం మాట్లాడకుండా కింద పడిన దాన్ని తీసుకుని వెళ్ళి బయట ఉన్న వీధి కుక్కకి పెడుతుంది. ఎంత మంచి మనిషి అమ్మాయిగారిది, కింద పడిన ఆహారం కూడా వృధా కాకుండా మూగజీవాలకు పెడుతుంది. కొంతమంది ఉన్నారు పిల్లికి బిచ్చం కూడా పెట్టరు, ఎంగిలి చేత్తో కాకిని తోలరు అని అంటూ ఉండగా సూరమ్మ కోపంగా,
ఒరేయ్, ఎవరినుద్దేశించి అంటున్నావో నాకు బాగా తెలుసు. నీకు బాగా కొమ్ములొచ్చాయిరా, నిన్ను పనిలో నుంచి తీసేస్తాను.
అమ్మగారో, బాండు మర్చిపోయినట్టున్నారు. నేను చచ్చేంతవరకు పనిలో నుంచి మీరు తీసేయనని బాండ్ రాసి సంతకం పెట్టారు. బాండ్ బ్రేక్ చేసే పని అయితే మూడు కోట్లు జరిమానా కట్టండి, నేను వెళ్ళిపోతాను
ప్రతిదానికి బాండ్ అన్న పేర ఒకటి అడ్డం పెట్టి నా ప్రాణం తీస్తున్నావు కదరా
అని అంటూ ఉండగా మీనా అక్కడికి వచ్చి,
అత్తయ్య, ఇప్పుడు మీరు చేసిన పని నాకేం నచ్చలేదు. అన్నం పరబ్రహ్మ స్వరూపం, దాన్ని పడేయకూడదు. అది లేక ఎంతోమంది బాధపడుతుంటారు.
అవునులే, అలాంటి కుటుంబం నుండే వచ్చావు కదా, నీకు ఇలాంటివి బాగా తెలుస్తాయి
అని నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉండగా వినయ్ ఏమీ మాట్లాడకుండా ఉంటాడు. ఏంటండి మీ అమ్మగారు అన్ని మాటలంటుంటే ఏం మాట్లాడకుండా కూర్చున్నారు బెల్లం కొట్టిన రాయిలాగా? అప్పుడు వినయ్ ఏం మాట్లాడకుండా ఉంటాడు.
ఒరే సుబ్బిగా, పనివాడివి పనిలాగా ఉండు, లేకపోతే ఏం చేస్తానో నాకే తెలీదు.
నేను పనివాళ్లాగే ఉన్నానమ్మా, కొందరే మనుషుల్లాగా కూడా లేరు అని అంటాడు.
బాబాయ్ గారు, మీరు నోరు కొంచెం అదుపులో పెట్టుకోవాలి బాబాయ్ గారు. ఎందుకు చెప్పండి, చిన్న చిన్న వాటికి కోపం తెచ్చుకుంటారు?
అబ్బబ్బా, నీ మాట ఒకటి వింటే చాలమ్మా, ఎంత కోపంలో ఉన్న మనిషైనా ఇట్టే సల్లబడిపోతాడు. బంగారు తల్లివి నువ్వు, నీ మనసు కొందరికి ఎప్పుడు అర్థమవుతుందో ఏంటో అని అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. వినయ్ కొంచెం బాధగా, కొన్ని రోజులు మా అమ్మ ఏమన్నా పట్టించుకోవద్దు మీనా, రవికి పెళ్ళైపోయిన తర్వాత మనం ఇక్కడ్నుంచి మరొక చోటుకి వెళ్దాం.
అలా ఎందుకండి? నన్నంటుంది బయట వాళ్ళెవరూ కాదు కదా, అత్తయ్య గారే కదా. మీరు ఇలాంటి ఆలోచనలేమీ పెట్టుకోకండి. అత్తయ్య గారు మనసు ఖచ్చితంగా మారుతుంది. ఆమె నన్ను కోడలిగా ఒప్పుకుంటారు.
ఆ మాటలు వింటున్న సూరమ్మ మనసులో,
అది ఎప్పటికీ జరగదే. త్వరలోనే నీ అడ్డాన్ని తొలగించుకుంటాను. మా వాడికి మరో పెళ్లి చేస్తాను. చేసి నేనేంటో నిరూపించుకుంటాను
అని అనుకుంటుంది. రోజులు గడుస్తూ ఉన్నాయి. రవికి రమ్య అనే అమ్మాయితో పెళ్లి కుదురుతుంది. రమ్య వాళ్ళది బాగా డబ్బున్న కుటుంబం. అందుకే సూరమ్మ పెళ్లి కొప్పుకుంటుంది. పెళ్లి జరుగుతున్న సమయంలో మీనా అన్ని పనులు చేస్తూ ఉండగా ఆమెను ఆ పెళ్లిలో అవమానించాలని చూస్తుంది సూరమ్మ. తను కూల్డ్రింక్ అందరికీ ఇస్తుండగా కావాలని కాలడ్డుపెట్టి ఆమెను పడేస్తుంది. పొరపాటునవి అక్కడే ఉన్న పెళ్లి కూతురు మీద పడతాయి. దాన్ని చూసి సూరమ్మ,
ఓసై దిక్కుమాలిందానా, కొద్దిసేపట్లో పెళ్లి పీటల మీదకి వెళ్ళబోయే పిల్ల మీద ఇలా చేస్తావా? కావాలని నువ్విదంతా చేస్తున్నావు, పెళ్ళాపాలని చూస్తున్నావా?
అయ్యో అత్తయ్య, ఎందుకలా అనుకుంటున్నారు? నేను అలా ఎందుకు చేస్తాను? నాకు అలాంటి తప్పుడు ఉద్దేశాలు ఏవీ లేవు.
మరి ఇంకెలాంటి ఉద్దేశాలున్నాయి
అంటూ కొట్టబోతుండగా, అమ్మగారో ఒక నిమిషం ఆగండి, ఇక్కడ తప్పెవరు చేశారో నాకు బాగా తెలుసండే. వీడియో మొత్తం రికార్డయింది, చూపించమంటారా? ఆ మాటకి సూరమ్మ భయపడుతూ,
సుబ్బయ్య, అయితే పొరపాటు ఏదో జరుగుతుంది, నన్ను క్షమించు మీనా. అమ్మా రమ్య, నువ్వు వెళ్ళి బట్టలు మార్చుకొని రమ్మా.
మీనా అక్క, నువ్వు కట్టుకున్న చీర చాలా బాగుంది. నువ్వు కట్టిన విధానం ఇంకా బాగుంది. నాకు చీర కడతావా?
అందుకు మీనా సరే అని అంటుంది. రమ్యని తనతో పాటు తీసుకెళ్తుంది. దాన్ని చూసి అత్తగారు కోపంగా ఉంటారు. ఎక్కడో కాలిన వాసన వస్తోంది, తగలబడిపోకుండా చూసుకోవాలా.
ఒరేయ్, నోరు మూసుకొని వెళ్ళరా.
మీరు కాలడ్డు పెట్టి మీనమ్మను పడేయటం నేను కళ్ళారా చూశానండే. వీడియోలో కూడా రికార్డయింది, అందరికీ చూపించమంటారా?
ఒరేయ్, ఇదిగో ఈ వెయ్యి రూపాయలు తీసుకొని ఎక్కడికన్నా వెళ్ళు, నాకు మళ్ళీ కనబడమాక.
అమ్మగారో, ఈ సుబ్బయ్యని డబ్బుతో కొనలేరండే. ఈ వెయ్యి రూపాయలు మీరే పెట్టుకొని ఎక్కడికైనా వెళ్ళిపోండి అని అనడంతో ఆమె కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒరే సుబ్బయ్య, మీ అమ్మగారిని కంట్రోల్లో పెట్టాలంటే నువ్వొక్కడివేరా. అది నీ ఒక్కడి మాట తప్ప ఎవ్వరి మాట వినదు. ఏదేమైనా భలేవాడివి దొరికావురా అని మెచ్చుకుంటాడు. కొంత సమయం తర్వాత రమ్య అందమైన పట్టుచీరతో అక్కడికి వస్తుంది. పెళ్లి అంగరంగ వైభవంగా జరుగుతుంది. పెళ్లి అయి సంతోషంగా కొత్త కోడలుగా రమ్య అత్తగారింట్లో అడుగుపెడుతుంది.
రమ్య అడుగుపెట్టిన దగ్గర్నుంచి అత్తగారు సూరమ్మ ఆమె మీద భలే ప్రేమ చూపిస్తూ ఉంటారు. ఒక్క పని కూడా చేయించకుండా భలే చూసుకుంటూ ఉంటారు. దాన్ని చూసిన సుబ్బయ్య మనసులో, డబ్బు డబ్బు వైపే మొగ్గు చూపిస్తుంది, నీళ్లు నీళ్ల వైపే పారుతుందంటే ఏమనుకున్నాను, ఇప్పుడు బాగా అర్థమవుతుంది. సర్లే, ఈ ప్రేమ ఎన్ని రోజులుంటుందో చూడాలి అని అనుకుంటూ ఉంటాడు. రోజులు గడుస్తూ ఉన్నాయి. రమ్య ముందు మీనాని చాలా తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటుంది సూరమ్మ. ఆ మాటలు రమ్యకి కూడా నచ్చవు, సుబ్బయ్యకి కూడా నచ్చవు. ఒకరోజు సుబ్బయ్య పనిచేస్తూ ఉండగా రమ్య అక్కడికి వచ్చి
బాబాయ్ గారు,
అని పిలుస్తుంది. ఆ మాట వినగానే అతను ఆశ్చర్యంగా వెనక్కి తిరిగి చూస్తాడు. ఏంటమ్మా, నువ్వేనా నన్ను బాబాయ్ అని పిలిచింది?
ఏమైంది? బాబాయ్ గారని పిలవకూడదా?
లేదమ్మా, నాకు ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే మీనా నన్ను అలాగే పిలిచేది. ఇప్పుడు నువ్వు పిలుస్తుంటే ఆశ్చర్యంగా ఉంది. నువ్వు బాగా డబ్బున్న అమ్మాయి కదా, డబ్బున్న వాళ్ళకి బాగా పొగరుంటుంది కదా, నువ్విలా ఎందుకు పిలుస్తున్నావా అని ఆలోచిస్తున్నాను.
అదేంటి బాబాయ్ అలా మాట్లాడుతున్నావు? డబ్బున్న వాళ్ళందరికీ పొగరెందుకుంటుంది? నువ్వు అలా ఎందుకు అనుకుంటావో? అందరూ మా అత్తగారిలాంటి వాళ్ళు ఉండర్లే, ఎవరో కొందరు మంచివాళ్ళు కూడా ఉంటారు.
అవునమ్మా, అది చూస్తేనే అర్థమైంది. చెప్పండమ్మా, ఏం కావాలి మీకు?
ఏం లేదు బాబాయ్, అత్తగారు ఎందుకు మీనా అక్కని తిడుతున్నారు? అసలు విషయమేంటో అర్థం కావటం లేదు. అది తెలుసుకుందామని.
ఏమీ లేదమ్మా, మీనాక్షికి తల్లిదండ్రులు లేరు. పైగా బాబుగారు అక్కడ పని కోసం వస్తే ఆ అమ్మాయిని ప్రేమించి చేసుకున్నాడని మీనా అమ్మ అంటే పెద్దమ్మగారికి అస్సలు ఇష్టం ఉండదు. మీరు వచ్చిన దగ్గర నుంచి మీనా అమ్మని బాగా తిట్టడం చేస్తుంది. పైగా మీనా అమ్మ చదువుకోలేదు కదా, పల్లెటూరు అమ్మాయి, అందుకే అత్తగారు ఏమన్నా మాట్లాడకుండా ఉంటుంది.
ఇప్పుడు అర్థమైంది బాబాయ్ అసలు విషయం. మా అత్తలాంటి వాళ్ల పొగరు దించటానికి నాలాంటి కోడలు రావాలి. కొన్ని రోజుల్లో మీనా అక్కని ఎలా మారుస్తానో చూడు. మీనా అక్కని చూస్తే అత్తగారు భయపడాలి.
ఆ మాట వినగానే సుబ్బయ్య, అమ్మాయిగారు, మిమ్మల్ని చూస్తుంటే నాకు భలే ఆశ్చర్యంగా ఉందండి. నేనెప్పుడు కూడా ఇట్లా డబ్బున్న అమ్మాయి ఇలా మాట్లాడడం అస్సలు వినలేదండే.
బాబాయ్ గారు, మాకు డబ్బులున్నాయంతే. ఆ డబ్బు మేము కష్టపడి పని చేసుకుని సంపాదించింది. మా నాన్న కూలీ పని చేసి తరువాత వచ్చిన డబ్బుతో వ్యాపారం చేసి ఇప్పుడు ఒక మంచి స్థాయిలో ఉన్నాడు. కష్టం విలువేంటో నాకు కూడా తెలుసు బాబాయ్. అయినా నువ్వు అమ్మాయి గారు అని ఎందుకు పిలుస్తున్నావు? నేను నీ కూతుర్లాంటిదాన్ని కదా. రమ్య అని పేరు పెట్టి పిలు, అమ్మాయి గారని పిలవద్దు.
ఆ మాట విని సుబ్బయ్య మరింతగా సంతోషపడుతూ, అబ్బబ్బా, అసలు మీ ఒక్కొక్క మాట వింటుంటే భలేగా అనిపిస్తుందమ్మా. ఇట్టయితే మీ అత్తగారికి నువ్వు బాగానే బుద్ధి చెప్తావు. ఎలా బుద్ధి చెప్తావో తొందరగా చూడాలనుందమ్మా
త్వరలోనే చూద్దులే బాబాయ్
అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రమ్య సరాసరి మీనా దగ్గరికి వచ్చి,
అక్క, నీకు చదువుకోవాలని ఉందా? నాకు అలాంటి ఉద్దేశమేం లేదు రమ్య.
అయ్యో అవునా, సరేలే అక్క, మీకు చదువుకునే ఉద్దేశం ఉందేమో నేను చదివిద్దామని అనుకున్నాను. అవునా, ఇప్పుడు ఈ వయసులో చదువుకోవడమంటే అందరికీ చులకనగా ఉంటుందేమో. అయినా ఇప్పుడు నేను చదువుకుని ఏం చేయాలి? నీలాగే ఉద్యోగం ఏమైనా చేయాలా? ఏ అక్క, ఉద్యోగం చేయకూడదా ఏంటి? అయినా చదువుకుంటే సమాజంలో గౌరవం పెరుగుతుంది కదా. నీ కాళ్ల మీద నువ్వు నిలబడొచ్చు. అప్పుడు ఎవ్వరి ముందు నువ్వు తక్కువ కాదు. అత్తగారికి కూడా బాగా బుద్ధి చెప్పిందని అవుతావు కదా.
ఆ మాటలు వింటున్న రవి, రమ్య, మంచి ఆలోచన చెప్పావు. వదిన, నువ్వు రేపట్నుంచి స్కూల్కి వెళ్ళి చదువుకో.
ఈ వయసులో స్కూల్కి వెళ్ళి చదువుకోవడం, అమ్మో, నన్ను చూసి వాళ్ళు టీచర్ అనుకుంటారు కానీ చదువుకోవడానికి వచ్చారని ఎవ్వరు అనుకోరు. ఎవరు ఏమనుకున్నా పర్వాలేదక్కా, నువ్వేమనుకుంటున్నావో చెప్పు.
ఇంతలో సుబ్బయ్య అక్కడికి వచ్చి, ఇందులో చెప్పడానికేముందమ్మా, అమ్మాయిగారు చదువుకుంటారు, దానికి కావలసిన ఏర్పాటు చేయండి. అందుకు రమ్య,
చెప్పక్కా, నువ్వు చదువుకుంటావా లేదా?
అని గట్టిగా అడగడంతో తను సరే అంటుంది. ఆ విషయం తెలుసుకున్న వినయ్, ఏంటి మీనా చదువుకుంటుందా? ఏంటి మీనా చదువుకుంటుందా
ఏంటి, మీనా చదువుకుంటుందా?
అని అందరూ ఆశ్చర్యపోతారు. రమ్య వాళ్ళందరితో,
ఏ, అందరూ ఎందుకంత ఆశ్చర్యపోతున్నారు? ఈ వయసులో చదువుకోకూడదని రూలేం లేదుగా. అయినా మా నాన్న చదువుకుంది కూడా ముప్పై ఐదేళ్ల తర్వాత. ఆయన ఇప్పుడు మంచి స్థాయిలో ఉన్నాడు. ఏమో, రేపు మీనాక్క కూడా మంచి స్థాయిలో ఉంటుందేమో
అని చెప్తూ ఉండగా సూరమ్మ తన మనసులో,
అమ్మో, ఇది నిజంగానే అంత గొప్ప స్థాయిలో ఉంటే ఇప్పటిదాకా నేను చేసిన అన్నిటికీ బదులు సమాధానం చెబుతుంది. అలా అస్సలు జరగడానికి వీల్లేదు
అని అనుకుని రమ్యని పక్కకు తీసుకెళ్తుంది.
రమ్య, నీకేమైనా మతిపోయిందా? తను ఈ వయసులో చదువుకోవడమేంటి? ఉన్న పరువు కాస్త నువ్వు తీయాలని చూస్తున్నావా?
ఇందులో పరువు పోవడానికి ఏముందత్తయ్యా? అక్క బాగా చదువుకొని మంచి స్థాయిలో ఉంటే మీకే కదా మంచి పేరు వచ్చేది. అయినా మీరెందుకు అంత కంగారు పడుతున్నారు? మనం చేస్తుంది మంచి పనే కదా
అని అంటుంది. అత్తగారు ఏదో చెప్పబోతూ ఉండగా రమ్య అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది.
ఓరి దేవుడా, ఈ చిన్న కోడలు చేసే పని వల్ల నాకెక్కడ ముప్పు తిప్పలు వస్తాయోనేమోనని నాకు భయంగా ఉంది
అని అనుకుంటూ ఉంటుంది. రోజులు గడుస్తూ ఉన్నాయి. రమ్య మీనాని స్కూల్ దగ్గర వదిలిపెట్టి,
రమ్య, నాకు చాలా భయం వేస్తుంది. ఇప్పుడు నేను స్కూల్కి వెళ్ళడం అంత ఇంపార్టెంటా? అవునక్క, నువ్వు స్కూల్కి వెళ్ళాలి, అది చాలా ముఖ్యం. అయితే రేపటి నుంచి వెళ్తాను. ఈ ఒక్కరోజు ఇంట్లో ఉంటాను.
అక్క, నువ్వు మర్యాదగా వెళ్తావా లేదా?
ఏంటి మీనమ్మ చిన్నపిల్లలాగా ఈరోజు బడికి పోను రేపు బడికి పోతాను అంటారు?
బాబాయ్, ఇప్పుడు నువ్వే కదా నేను చిన్నపిల్లని కాదు అన్నావు. మరి ఈ వయసులో చదువుకోవడం ఎందుకు బాబాయ్?
అక్క, ఈ తెలివితేటలన్నీ చదువు మీద చూపించు. నువ్వు మర్యాదగా వెళ్తావా లేదా?
అయితే తప్పదా?
అస్సలు కుదరదు.
అయితే మీరు కూడా మాతో పాటు రండి.
రమ్య కోపంగా చూస్తూ ఉంటుంది.
బాబాయ్, ఈ ఒక్కరోజు నాతో పాటు నువ్వు ఉండు బాబాయ్. రేపటి నుంచి నేనే వెళ్తాను.
సరే బాబాయ్, ఈ ఒక్క రోజుకి ప్రిన్సిపల్ని పర్మిషన్ అడిగొస్తాను. రేపటి నుంచి మాత్రం నువ్వే వెళ్ళాలి.
అని గట్టిగా అంటుంది. అందుకు తను సరే అంటుంది. రమ్య లోపలికి వెళ్ళి కొంత సమయం తర్వాత వాళ్ళ దగ్గరికి వచ్చి
ఈ ఒక్క రోజుకైతే పర్మిషన్ వచ్చింది, ఇక లోపలికి వెళ్ళండి
అని అనడంతో వాళ్ళిద్దరూ కూడా లోపలికి వెళ్తారు. అక్కడ మీనా స్నేహితురాలు రోజా కనబడుతుంది.
ఏంటే మీనా ఇక్కడున్నావు? నీ పిల్లలు ఈ స్కూల్లో చదువుతున్నారా? ఆయన మొన్నే కదే నీకు పెళ్ళైంది, అప్పుడే పిల్లలు ఎక్కడి నుండి వస్తారు? నా మతి మరుపు తగలయ్యా. మీ చుట్టాల పిల్లలెవరైనా ఇక్కడ ఉన్నారా ఏంటి?
అని ప్రశ్నల మీద ప్రశ్నలడుగుతూ ఉంటే మీనా ఏం చెప్పకుండా అలా నిలబడిపోతుంది.
ఏమైందే నీకు? ఏం సమాధానం చెప్పకుండా అలా నిలబడిపోయావు?
ఆమెకు పిల్లల్లేరండే, బంధువుల పిల్లలు లేరమ్మా. ఈమె పిల్ల అంటే చదువుకోవడానికొచ్చింది.
చదువుకోవడానికి వచ్చావా? మంచి పనే కదా. అందులో భయపడ్డానికి సిగ్గుపడడానికేముంది? నీకప్పుడు చదువుకునే స్తోమత లేదు, ఇప్పుడు చదివించే వాళ్ళు ఉన్నారు కాబట్టి చదువుకుంటున్నావు, అంతే కదా.
అబ్బా, మీలాంటి టీచర్ నిజంగా ఉండాలండే. నేను ఇంకా మీరు ఏదో అంటారని ఊహించానండే, కాని భలేగా చెప్పారు సమాధానం
సరే అయితే మీరు లోపలికి వెళ్ళండి, కొంచెం అయ్యాక నేను వస్తాను.
అని అంటుంది. తను వెళ్ళి కూర్చోగానే అక్కడున్న పదో క్లాస్ పిల్లలందరూ లేచి నిలబడతారు. సుబ్బయ్య నవ్వుతూ, మీనమ్మా మిమ్మల్ని చూసి టీచర్ అనుకుంటున్నారేమో. మీనా నవ్వుతూ, కూసోండి కూసోండి పిల్లలు, ఈమె టీచర్ కాదులే, ఈమె కూడా ఇక్కడ చదువుకోవడానికి వచ్చిందే అని చెప్తాడు. అందుకు వాళ్ళందరూ కూడా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు. కొంత సమయం తర్వాత అక్కడికి రోజా వస్తుంది. తను పాఠాలు చెప్తూ ఉంటుంది. అలా మొదటి రోజు గడిచిపోతుంది. రెండో రోజు నుంచి తను ధైర్యంగా స్కూల్కి వెళ్ళగలుగుతుంది. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. అత్తగారు మాత్రం మీనాని ఎలా అయినా సరే చదువు ఆపించాలని చూస్తూ ఉంటుంది. కాని అది అసాధ్యం. సంవత్సరం తిరిగేలోపు తన పదో తరగతి పూర్తవుతుంది. మంచి మార్కులతో తను స్కూల్ ఫస్ట్ వస్తుంది.
అక్క, నేను అస్సలు ఊహించలేదు నువ్వు స్కూల్ ఫస్ట్ వస్తావని. చాలా అద్భుతంగా మంచి మార్కులు సంపాదించావు. ఇక ఇంటర్మీడియట్కి ఏ కాలేజ్కి వెళ్తావు?
అమ్మో, కాలేజ్ అంటే డ్రెస్సులు వేసుకుని వెళ్ళాలి. నా వల్ల అస్సలు కాదు. పైగా కాలేజ్ ఇక్కడేమైనా ఉందా? చాలా దూరం. ఇక్కడి నుంచి అంత దూరం వెళ్ళాలంటే చాలా కష్టం కదా. ఏం పర్వాలేదక్కా, నీకు నేను కార్ డ్రైవింగ్ నేర్పిస్తాను. సొంతంగా నువ్వు కార్ డ్రైవ్ చేసుకుని అక్కడికి వెళ్ళొచ్చు.
అందుకు మీనా వద్దు అంటుంది. అయినప్పటికీ తన బలవంతంగా కార్ డ్రైవింగ్ నేర్పిస్తుంది. నెల రోజుల్లోనే తను కార్ డ్రైవింగ్ కూడా నేర్చేసుకుంటుంది. దానిని చూసి అత్తగారు,
ఈ మీనాని చూస్తుంటే నాకు చాలా భయంగా ఉంది. ఇది జరిగిపోయిన వాటిని మనసులో పెట్టుకొని నన్ను సాధిస్తుందేమో. ఖచ్చితంగా ఇద్దరు కోడళ్ళు కలిసిపోయి నన్ను ఆడుకుంటారు. దీన్ని గనుక అడ్డుకోకపోతే చాలా ప్రమాదంగా మారుతుంది
అని అనుకుంటూ ఉంటుంది అత్తగారు. దానికి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. రోజులు గడుస్తూ ఉన్నాయి. మొదటి రోజు మీనా డ్రెస్ వేసుకుని కాలేజీకి రెడీ అవుతుంది. తన్ను చూసి రమ్య,
వావ్, చాలా అద్భుతంగా ఉందక్క ఈ డ్రెస్ నీకు. ఆల్ the best
అని అంటుంది. ఇక మీదట నవ్వుతూ అక్కడ్నుంచి కార్ డ్రైవ్ చేసుకుంటూ కాలేజీకి బయలుదేరుతుంది. దాన్నంతా చూస్తున్న అత్తగారు,
మీనా, ఇక ఇదే నీకు చివరి రోజు. ఇంక నువ్వు తిరిగి రావు. కారు బ్రేకులు తీసేశాను నేను
అని అనుకుంటుంది రమ్య మనసులో.
అత్తయ్య, మీరేం చేశారో నేను చూడలేదనుకుంటున్నారా? అందుకే మళ్ళీ బ్రేక్ని సెట్ చేసి పెట్టాను
అని అనుకుంటుంది. సాయంత్రం వరకు అత్తగారు అటూ ఇటూ తిరుగుతూ ఉంటారు. మీనా చావు కబురు ఎప్పుడు వస్తుందా అని ఎదురుచూస్తూ ఉంటుంది. ఇంతలో మీనా అక్కడికి వస్తుంది. మీనాని చూసి అత్తగారు ఆశ్చర్యపోతారు. ఏమీ తెలియనట్లుగా మళ్ళీ కార్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి బ్రేకులు చెక్ చేస్తుంది.
ఇదెలా సాధ్యం? బ్రేకులు ఫెయిల్ అవ్వాలి కదా. దీనికి చావు మూడలేదు. రేపు దీనికి మళ్ళీ ముహూర్తం పెడతాను
అని అనుకుంటుంది. దాన్నంతా చూస్తున్న సుబ్బయ్య రమ్య దగ్గరికి వెళ్ళి అదే విషయాన్ని చెబుతాడు. రమ్య అత్తగారు చేసిన పని కూడా చెప్తుంది. చిచి, మనిషిని చంపడానికి ప్రయత్నిస్తుందా? ఇలాంటి వాళ్ళకి మీరు గట్టిగా బుద్ధి చెప్పకపోతే మాట వినరండే
రేపే చెబుతాను
అంటూ తనకి ఏదో చెప్తుంది. అందుకు అతను సరే అంటాడు. ఆ మరుసటి రోజు ఉదయం మీనా కారు దగ్గరికి రాగానే రమ్య,
అక్క, ఈరోజు నేను నీతో పాటు వస్తాను, కొంచెం నాకు పనుంది
అని అంటుంది. ఇంతలో అత్తగారు దానిని గమనించి,
అయ్యో, రమ్య ఎక్కుతుందేంటి? కారుకి బ్రేకులు తీసేశాను కదా, వెంటనే ఆపేయాలి
అంటూ అక్కడికి వెళ్ళి తనతో మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉండగా,
ఏంటత్తయ్యా, మీరు కూడా వస్తారా? ఎక్కడికి? ఎక్కండి
అంటూ తనని బలవంతంగా ఎక్కిస్తుంది. అత్తగారు,
అది కాదమ్మా, నేను చెప్పేది విను
అంటూ ఏదో చెప్పబోతుండగా ఇంతలో సుబ్బయ్య కూడా కారెక్కుతాడు.
అక్క, ఈరోజు కార్ డ్రైవింగ్ నేను చేస్తాను.
అత్తగారు భయపడుతూ ఉంటుంది అంటూ డ్రైవ్ చేయడం మొదలుపెడుతుంది. అత్తగారు భయపడుతూ,
ఇప్పుడు ఏం చెయ్యాలి నేను? గోవిందా గోవిందా, ఈరోజు నా పనైపోయింది. ఎవడు తీసుకున్న గోతిలో వాడే పడతాడంటే ఏమో అనుకున్నాను గాని ఇప్పుడు నాకు అదే జరిగేలా ఉంది.
ఏటమ్మా, ఏదో కారు బ్రేకులు ఫెయిల్ అయినట్టుగా అలా భయపడిపోతున్నారు? ఆ మాట వినగానే అత్తగారు ఆశ్చర్యపోతారు. ఇంతలో రమ్య,
అయ్యో, కారు బ్రేకులు ఫెయిల్ అయ్యాయి అనుకుంటా, బ్రేక్ పడటం లేదు
అంటూ అటు ఇటు తిప్పుతూ ఉంటుంది.
అయ్యో పాపిష్టిదాన్ని, కారు బ్రేకులు తీసేసి నా ప్రాణం మీదకు తెచ్చుకున్నాను. అయిపోయిందంతా అయిపోయింది
అంటూ ఏడవడం మొదలుపెడుతుంది. దానిని విని మీనా చాలా ఆశ్చర్యపోతుంది. ఏంటి, కారు బ్రేకులు మీరు తీసేశారా? ఎందుకు, మీనాని చంపడానికా?
కాదు కాదు, చంపడానికి కాదు.
మరి దేనికి? చచ్చిపోయే ముందనే మీరు ఒక నిజం చెప్పి సావండి, నరకం నుంచి తప్పించుకోవచ్చు అని అనడంతో అత్తగారు బాధగా,
అవును, మీనాని చంపడానికే ఇదంతా చేశాను. ఎందుకంటే నేను తనని సరిగ్గా చూసుకోలేదు కదా. తను మంచి స్థాయికొస్తే నన్ను ఏమన్నా చేస్తుందేమోనన్న భయంతోనే ఇలా చేశాను. పైగా చిన్న కోడలు కూడా తనకి బాగా సపోర్ట్గా ఉంటుంది కదా, అందుకే ఇదంతా చేశాను. నన్ను క్షమించండి
అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో రమ్య కారు పక్కకి ఆపుతుంది. తన్ను చూసి అత్తగారు
దేవుడు కాపాడాడు.
అని అరుస్తుంది.
దేవుడు కాదు కాపాడింది, నేను. మీరేం చేశారో నాకు తెలుసత్తయ్యా, అందుకే కావాలని ప్లాన్ చేసి ఇదంతా చేశాను
అని అంటుంది. ఆ మాటలకు అత్తగారు ఏం మాట్లాడకుండా ఉంటారు. మీనా ఏడుస్తూ,
అత్తయ్య, నన్ను చంపాలన్న ఉద్దేశం మీకు ఎందుకు కలిగిందో నాకు తెలీదు. కానీ నిజంగా నా ప్రాణాలను మీకు కావాలంటే ఇచ్చేస్తాను కదా. ఇలా చేయడం ఎందుకు అత్తయ్య? మీకు నేను చావడమే కదా కావాల్సింది. ఇప్పుడు బ్రేక్ ఫెయిల్ చేయండి అత్తయ్య, నేను డ్రైవ్ చేసుకుంటూ దూరంగా వెళ్ళిపోతాను.
ఆ మాటలకి అత్తగారు ఏడుస్తూ ఉంటారు.
నన్ను క్షమించు తల్లి, నేను ఏదో ఊహించుకొని ఇలా చేశాను, నన్ను క్షమించు
అంటూ ఏడుస్తుంది.
అత్తయ్య, నేను ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా మీరు నాకు తల్లి లాంటివారు. మిమ్మల్ని నేనెందుకు బాధ పెడతానో చెప్పండి
అని అంటుంది. ఆ మాటలకు అత్తగారు చచ్చిపోయినంత పనైపోయింది అని మీనాను హత్తుకుని ఏడుస్తుంది.
మీనా, నీ మంచి మనసుని నేను అర్థం చేసుకోలేకపోయాను. నన్ను క్షమించు తల్లి, ఇంకెప్పుడూ నిన్ను నేను బాధ పెట్టను
అని అంటుంది. ఇక వాళ్ళందరూ కూడా సంతోషపడతారు. అమ్మగారో, మీరు మంచివాళ్లలాగా మారడానికి కారణం చిన్నమ్మగారండే. మీరు తనకు కూడా thanks చెప్పుకోవాలండే.
చాలా thanks Ramya, నా కళ్ళు తెరిపించావు.
అందుకు రమ్య,
అత్తయ్య, నేను బుద్ధి చెప్పాలనుకున్నాను, బుద్ధి చెప్పాను. నిజానికి ఇది బుద్ధి చెప్పడమని అనకూడదనుకుంటా, గుణపాఠం నేర్పించడం అనాలి.
అందుకు అత్తగారు నవ్వుతారు. నాకు నిజంగా గుణపాఠమే నేర్పించావు అని అంటుంది. ఆ విధంగా కోడళ్ళు కలిసిపోతారు. మీనా బాగా చదువుకుంటూ తన చదువు మొత్తాన్ని ఐదు సంవత్సరాల్లో పూర్తి చేసుకుని ఒక పెద్ద బిజినెస్ స్టార్ట్ చేసి గొప్ప స్థాయికి చేరుకుంటుంది. దాన్నంతా చూసిన కుటుంబం మరింత సంతోషపడుతుంది. ఇప్పుడు ఇద్దరు కోడల్ని చూసి అత్తగారు సంతోషపడుతుంది. వాళ్ల గురించి గొప్పగా చెప్పుకోవడమే కాకుండా పేదవాళ్లు అనే చిన్నచూపు ఎవరిమీద ఉండదు. ఎంతోమందికి ఆమె డబ్బు సాయం చేస్తూ, లేని వాళ్ళని చదివిస్తూ ముందుకు సాగిపోతుంది.